ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా, నేతలు ఎందరో మారినా మారుమూలల గ్రామానికి రోడ్డు వేసిన నాయకుడు వెళ్లాడని గ్రామస్తులు మదనపడుతున్న నేపథ్యంలో మంత్రి సవితమ్మ కోటి 14 లక్షల నిధులకు ఆ మారుమూల గ్రామానికి తరలి రోడ్డు వేసి ఆ గ్రామస్తుల మధ్యలో చిరస్థాయిగా నిలిచిపోయారని గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి సంఘటన సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలోని మందలపల్లి పంచాయతీ పరిధిలో మేరెడ్డిపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. గోరంట్ల మండలంలోని ఎర్రయ్యపల్లి గ్రామం వద్ద నుండి మీరెడ్డిపల్లి గ్రామం వరకు దీర్ఘకాలికంగా ఆగిపోయిన రోడ్డు నిర్మాణానికి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వ నిధుల నుండి కోటి 14 లక్షల నిధులతో స్థానిక శాసనసభ్యురాలు రాష్ట్ర మంత్రి సవితమ్మ చొరవతో రోడ్డు నిర్మాణం పూర్తి చేసుకుని బుధవారం మంత్రి చేతుల మీదుగా ప్రారంభించారు. మంత్రి వెంట మండల కన్వీనర్ సోమశేఖర్, పట్టణ కన్వీనర్ రఘునాథ్ రెడ్డి, స్థానిక నాయకులు సుబ్బారెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ భాస్కర్ రెడ్డి, మాజీ జెడ్పీటీసీ గోపాల్ రెడ్డి, డీలర్ కన్నారెడ్డి, పచ్చా అశోక్, మాజీ సర్పంచ్ సుధాకర్ రెడ్డి, బాలకృష్ణ చౌదరి, నరేష్ ఉత్తమరెడ్డి, నిడిమామిడప్పలతో పాటు తహసీల్దార్ మారుతీ ప్రసాద్, ఎంపీడీఓ నరేంద్ర కుమార్లు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. మేరెడ్డిపల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో మంత్రి సవితమ్మ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ప్రధానంగా గ్రామాల అభివృద్ధి కోసం రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేకతలు చూపారని, అందులో భాగంగా గ్రామీణ ప్రాంత రోడ్లకు సైతం మోక్షం వచ్చింది అని, కూటమి పాలనలు పల్లె నుండి పట్నం వరకు అన్ని రంగాల్లో సమపాలల్లో అభివృద్ధి చెందుతున్నాయని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొందరు మంత్రి సమక్షంలో టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమాల్లో మండల పార్టీ నాయకులు గుమ్మయ్య, పల్లి హరి, బెల్లాల చెరువు చంద్ర, కొత్తపల్లి నరసింహులు, గిరిధర్ గౌడ్, అజంతుల్లా, పసుపులేటి శ్రీనివాసులు కుమార్, ఉమర్ ఖాన్, కిషోర్ రాయల్, నరేంద్ర రాయల్, మనోహర్ తదితర పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎత్తర జెండా జై కొట్టర జెండా, సవితమ్మ ఎత్తుకున్న టీడీపీ జెండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండా, ఎల్లప్పుడు సవితమ్మే మనకు అండదండ. కదిలి రార కలిసి రార గొప్ప మలుపుకై, నవచరితను రాయా సవితక్క పిలుపుకై. కదలి రార కలిసి రార గొప్ప మలుపుకై, నవచరితను రాయా సవితక్క పిలుపుకై. పెనుగొండ పులిబిడ్డ మన సవితక్క, కేసులెన్ని పెట్టుకున్న బెదురదు అక్క. ఎత్తర జెండా జై కొట్టర జెండా, సవితమ్మ ఎత్తుకున్న టీడీపీ జెండా, తెలుగుదేశం జెండా పేదోళ్లకు అండా, ఎల్లప్పుడు సవితమ్మే మనకు అండదండ.
ఒకప్పుడు రోడ్డు, ఇప్పుడు రోడ్డు. పత్రికా సోదరులకి మీరే జవాబు చెప్పాలి. కొంతమంది వ్యక్తులు వలస పక్షులు ప్రశ్నిస్తూ ఉంటారు మిమ్మల్ని. ఆ వలస పక్షులకు చూపించండి నియోజకవర్గం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి ఏంటి అనేది. 5 ఏళ్లుగా చేయండి, 8 నెలల్లో మేము అభివృద్ధి చేసి చూపిస్తున్నాం. మరి ఒకప్పుడు రోడ్డు ఇది, 24లో రోడ్డు, మరి 25 రోడ్డు ఇప్పుడు చూడమని కూడా మేము మీ ద్వారానే తెలియజేస్తున్నాం. కోలేదన్న విషయం మీకు అందరికీ తెలుసు. మరి ఎన్నికల సమయంలో మనం ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పుడు గ్రామస్తులంతా ఒకటే అడిగారు, పార్టీలకు అతీతంగా మా ప్రభుత్వంలో చేయలేదు, రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, ఖచ్చితంగా సవితమ్మ గారు మీరు ఎమ్మెల్యే అవుతారు, ఖచ్చితంగా మా ఊరికి రోడ్డు కావాలా అని గ్రామస్తులందరూ అడిగారు. ఇదే కట్ట పైన నేను మాట ఇచ్చా, ఖచ్చితంగా మీ ఊరికి రోడ్డు వేసి నేను మళ్ళీ మీ ఊరికి వస్తామని చెప్పాం. మరి ఈరోజు ప్రధానమంత్రి గారి ఆశీర్వాదంతో మన విజన్ లీడర్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఎన్ఆర్జీఎస్ ద్వారా మన రోడ్డుకి 1 కోటి 14 లక్షల రూపాయలతో బీటీ రోడ్డు పూర్తి చేసుకున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ మా నియోజకవర్గం తరఫున కూడా పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. మరి అంతేకాకుండా ఈరోజు గ్రామస్తులు కూడా అర్థం చేసుకున్నారు, ఎన్డీఏ ప్రభుత్వం అవుతానే అభివృద్ధి పరుగులు పెడుతుంది, రాష్ట్రం అంతా అభివృద్ధి పరుగులు పెడుతుందన్న విషయాన్ని తెలుసుకొని ఈరోజు మన తెలుగుదేశం పార్టీలోకి చేరిన మా సోదరులందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. సోదరులారా, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు, అభివృద్ధికి మీరు కూడా చేదోడుగా ఉండటం చాలా సంతోషం. భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే అభివృద్ధి జరగాలి. అభివృద్ధి జరగనప్పుడు మీరందరూ సహకరించినందుకు మా పార్టీ లీడర్లు కూడా మిమ్మల్ని ఇక్కడ లోకల్ లీడర్స్ కూడా అందరూ మాట్లాడి అక్క మనం చేసుకుందాం, వాళ్ళు కూడా రియలైజ్ అయ్యారు మన పార్టీకి బాగుంటారని చెప్పాం. ఖచ్చితంగా మీకు మేము అండగా ఉంటాం, మీరు మాకు అండగా ఉండవలసింది కూడా కోరుకుంటూ, మరి ఇంకా కొన్ని చిన్న సమస్యలు ఉన్నాయి, అవి కూడా డిఈ గారికి చెప్పాను. ఇదంటే ఇక్కడ కొంచెం సీసీ రోడ్ ఇంకొంచెం బ్యాలెన్స్ ఉంది, అక్కడ గుడికి పోయే చోటు కూడా బ్యాలెన్స్ ఉంది, డ్రైనేజ్ అవి కూడా దగ్గరలోనే పూర్తి చేస్తామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, మరి గోరంట్ల మండలానికి ఈ రాష్ట్రమంతా అభివృద్ధి జరుగుతుంది. రాష్ట్రంలో మన పెనుగొండ నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో కూడా ఒక పక్క గ్రామ పల్లె పండుగ కార్యక్రమాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మరి గోరంట్ల మండలంలో కూడా సుమారుగా 6 కోట్ల రూపాయలతో ఈ 8 నెలల్లోనే సుమారుగా అన్ని పనులు పూర్తి అయిపోయినాయి. మరి ఇక్కడ మేరేటిపల్లి కాంట్రాక్టర్ రమణారెడ్డి గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎంత వర్షం వచ్చినప్పుడు కూడా కొన్ని అనేక సమస్యలు వచ్చినాయి.
అన్ని సమస్యలు తెలుసుకొని, లేదక్క గుడి ఉంది, మీరు మాట చెప్పారు, నేను ఇన్ టైంలో పని పూర్తి చేస్తాను, ఇంకో బిల్లు కాలే, ఇంకా ఆయనకైతే బిల్లు కాలేదు. లేదు బ్రదర్ మీరు చెయ్యండి, మీకు ఎందుకు నేను ఉంటాను, ఖచ్చితంగా మీ బిల్లు వెనక ముందు చేపిస్తాను ఖచ్చితంగా అంటే ఆ నమ్మకంతో ఆయన కూడా రోడ్డు వేసేశారు. ఆయనకు కూడా ఈ సభ ద్వారా ఈ గ్రామం తరఫున మరి మీకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు రమణారెడ్డి కాంట్రాక్టర్ గారికి కూడా. మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఒక పక్క ప్రతి ఊర్లోనూ సీసీ రోడ్లు, డ్రైనేజీలు వేస్తున్నాం, పల్లె పండుగ జరుగుతుంది. మరి పొలం పిలిచింది కార్యక్రమాలు కూడా రైతులే, మీ అధికారులే మీ దగ్గరకు వస్తున్నారు. మీ ఊరికి వచ్చారా? ఇంకా రాలేదా? అగ్రికల్చర్ ఆఫీసర్ ఎవరు? ఏవో పొలం పిలిచింది కార్యక్రమాలు ఏమ్మా ఇంతవరకు జరగలేదా? అమ్మా రా ఇక్కడికి. లేదా?
పంచాయతీ హెడ్ క్వార్టర్లో నిన్న కూడా చేశాం మేడం. అందరు నాయకులు వచ్చారు మేడం. అలాగే ఫార్మర్స్ కూడా వచ్చారు మేడం. అంటే ఫస్ట్ మీటింగ్ కండక్ట్ చేసుకుంటాం, తర్వాత పొలానికి పోయి ఎక్స్ప్లెయిన్ చేస్తాం మేడం.
ఓకే, పొలం అంటే అధికారులు గత 5 ఏళ్ళు చేశారో మీకు తెలుసు. అధికారులు కూడా 5 ఏళ్ళ నుంచి ఏం పని చేయక ఇప్పుడు పని పెట్టే లోపల కొంతమంది అటు ఇటు ఉన్నారు, కొంతమంది బాగా చేస్తున్నారు. మరి అధికారులు, అగ్రికల్చర్ ఆఫీసర్లు అక్కడికి వెళ్ళి ఈ సీజన్లో ఈ పంట పెడితే మీకు దిగుబడి బాగా వస్తుంది, ఈ మందులు కొట్టండి అని అవగాహన సదస్సులు పెడుతున్నారు. దయచేసి రైతన్నులు అందరూ ఉపయోగించుకోండి. మన మండలానికి కూడా ఒక డ్రోన్ ఇచ్చారు. ఆ డ్రోన్ ద్వారా మందు కొట్టుకుంటే ఏ విధంగా అయితే ఉపయోగపడుతుంది, మనకి తక్కువ పెట్టుబడి.